బీసీ కుల
ఏబీసీ ఏబీసీ బీసీ కులాల ఐక్యవేదిక, బీసీ కులాల ఐక్యవేదిక, ఏబీసీ ఏబీసీ ఏబీసీ.
అన్న ఒక నిమిషం
జ్యోతిరావు ఫులే ఆశయాలను.
ప్లీజ్. మన బీసీ కులాల ఐక్యవేదిక అధ్యక్షులు రామల్ల ఐలనగర్ ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిన
ఇది ఆగిపోయింది చూడు ఫోన్ సార్.
మాట్లాడండి.
ఈనాటి వాణినగర వాణినగరు రజక సంఘం
ఇది ఒకటి ఆగిపోయింది, ఫోన్ ఆగిపోయింది అన్నీ.
వాణినగరు మల్కాజ్గిరి రజక సంఘం కమిటీ ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులారా, బీసీ కులాలం అందరం కూడా ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు మీటింగ్లు పెట్టుకొని ఏ కులానికి ఆ కులం వాళ్ళము రాజ్యాధికారం రావాలంటే రాలేదు, రాదు కూడా. అంతిమంగా బీసీ కులాలకు రాజ్యాధికారం కావాలి. రాజ్యాధికారం ఎందుకు కావాలంటే రాజ్య రాజ్యాధికారం వస్తే సాంఘిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మనం ముందుంటాం. సాంఘికంగా మనల్ని అనేక రకాలుగా అవమానపరుస్తున్నారు. రజకులను అనేది కించపరిచేటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి తీరున్నది. అంటే అట్లా అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళని కూడా కించపరిచేటువంటి విధంగా ఉన్నది. భారతదేశంలో అరవై నుంచి డెబ్బై శాతం ఉన్నటువంటి బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళం ఇవాళ నూట పద్దెనిమిది, నూట ఇరవై, నూట ముప్పై కులాలకు సంబంధించిన వాళ్ళం భారతదేశంలో మొత్తం కలుపుకుంటే అరవై నుంచి డెబ్బై శాతం ఉన్నటువంటి బీసీ కులాలు ఉన్నాం. కానీ ఇవాళ మనకు రిజర్వేషన్ల ప్రకారంగా ఎంత ఇస్తున్నారు? ఇరవై ఏడు శాతం ఇస్తున్నారు. ఇరవై ఏడు శాతం అని అంటే ఎంత రావాలి మనకు? మన జ జనాభా నిష్పత్తి ప్రకారంగా మినిమము నలభై నలభై ఐదు శాతం రావాలి. కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రాకముందుకు ఇదే కిరణ్ కుమార్ రెడ్డి, మన రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా అక్కడ ఉన్న పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడింది. కామారెడ్డిలో డిక్లరేషన్ చేసిండు. బీసీ డిక్లరేషన్ చేసి అధికారంలోకి వస్తే వెంటనే మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని మాట్లాడారు. కానీ ఇప్పటికీ ఆరు నెలలు ఏడు నెలలు అవుతున్నా కానీ బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఇప్పటి వరకు ప్రకటించడం లేదు. కులగణన జరగట్లేదు. కులగణన ఎందుకు జరగాలి? ఇవాళ మనం చూస్తే ప్రపంచంలో ప్రతి మనిషిని, ప్రతి మానవుని, లేదంటే చెట్లను, పుట్టలను, గుట్టలను, జంతువులను, పక్షులను అన్నిటిని లెక్కిస్తున్నారు. అడవిలో పులి దగ్గరికి పోలేనటువంటి మనిషిని అడవులు అడవిలో ఎన్ని పులులు ఉన్నాయో లెక్క పెడుతున్నారు. కానీ జీవన జనజీవనంలో ఉన్నటువంటి మనుషులు బీసీల లెక్కలు ఇప్పటి వరకు చెప్తలేరు.
బీసీల లెక్క చెప్తే మన లెక్క ఎంత వస్తుందంటే మన జనాభా ఎంత ఉన్నదో తెలిసిపోతుంది. మేమెంతో మాకంత అనేటువంటి వాటా కావాలని కొట్లాడతాం కాబట్టి ఆధిపత్య కులాల అధికారంలో ఉండడం ఉండడం వల్ల ఇవాళ మనకు ఆ లెక్కలు చెప్పడం లేదు. లెక్కలు చెప్తే ఇవాళ రజకులు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. తెలిస్తే రాజ్యాధికారంగా మనం ఎంత ఉండాలి. ఇవాళ కనీసం ఒక్కరు కూడా తెలంగాణ అసెంబ్లీలో కానీ, అంటే ఆంధ్ర అసెంబ్లీలో ఒక్కరేమో ఉన్నట్టున్నారు, తెలంగాణ అసెంబ్లీలో ఇప్పటి వరకు రజకుడు ఒక్కరు కూడా ఎమ్మెల్యే కాలేదు. ఒక్క బస్వరా సారే తప్ప ఇప్పటి వరకు కాలేదు. అంటే ఎంత దుర్మార్గంగా ఉన్నది. మరి ఓట్లు లేవా మనవి, జనాభా లేదా, వాడకు వాడలు ఉంటాం. ఇవాళ ఇక్కడ ప్రతి మనిషి తెల్ల బట్టలు వేసుకొని రోడ్డు మీద తిరుగుతున్నాడంటే కేవలం రజక కులాస్తుల శ్రమ అనేది సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. రజక కులాస్తులు శ్రమ లేకుండా తెల్ల బట్టలు లేవు. ఇవాళ ప్రతి వ్యక్తి ఇస్త్రీ బట్టలు వేసుకొని బయట తిరుగుతున్నారంటే మురికినంత సాఫ్ చేసింది రజకులు, సాకలి వాళ్ళు. ఇవాళ సాకలి వాళ్ళ గురించి మాట్లాడేటువంటి నాయకుడు చట్టసభలో లేడు. అంటే మన నాయకుడు చట్టసభలో లేనప్పుడు మన గురించి ఎట్లా మాట్లాడతాడు? కాబట్టి మన నాయకుడు చట్టసభలో ఉండాలి. అట్లా అన్ని కులాలు, అసెంబ్లీ మెట్లెక్కలేని కులాలు, పార్లమెంటు ముఖం చూడలేని కులాలు ఇప్పటికి ఉన్నాయి. గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్ కాలేని కులాలు బీసీ కులాలు ఉన్నాయి. ఎంత దుర్మార్గమైనటువంటి చర్య ఇది. కాబట్టి బీసీ కులాలకు సంబంధించినటువంటిది వాటా మనం అడగకపోతే, బీసీల యూనిటీ మనం కాకపోతే, బీసీల హక్కులు మనం మాట్లాడకపోతే మనం ఇట్లనే చులకనగా చూస్తారు, ఇట్లనే మనం పట్టించుకునేటువంటి నాదుడు ఉండడు. కాబట్టి మిత్రులారా, మీరు ఇంకా చాలా విషయాలు, చాలా పెద్దోళ్ళు వస్తున్నారు, చాలా పెద్ద వక్తలు వస్తున్నారు. మీరు దయచేసి ఆ ఒక్కరోజు ఇది నా పని, ఇది నా బాధ్యత, నా కులం, నా కులపోళ్ళందరూ కలిసి మీటింగ్ పెట్టారు అనేటువంటి ఆలోచనలతోని ఇక్కడున్న ప్రతి రజకుడు ఇంకా రాజు వాళ్ళని అందరూ కూడా కదిలించి పన్నెండు తారీఖు నాడు జిఎస్ఆర్ గార్డెన్లో పెడుతున్నటువంటి సభను విజయవంతం చేసే విధంగా మీరందరి అక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇది మనది, మనందరిది. అందరం కలిస్తేనే బీసీలం, అందరం కలిస్తేనే మన బలం, అందరం కలిస్తేనే రాజ్యాధికారం వస్తుంది. ఒక్కరు ఒక్క కులంతో రాజ్యాధికారం ఎప్పుడు రాదు. ఒకవేళ వస్తుంది, ఎట్లా వస్తుంది అంటే ఏ కులమైనా కానీ వంద కులాలను డామినేషన్ చేస్తే వస్తుంది. మనం చేసే పరిస్థితులు ఉన్నామా? వంద కులాలను డామినేషన్ చేసే పరిస్థితి మనం లేం కాబట్టి మనకు రాజ్యాధికారం రాదు. కాబట్టి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి వెలమలు కానీ రెడ్డిలు కానీ వంద కులాలను డామినేషన్ చేస్తున్నారు కాబట్టి రాజ్యాధికారం వాళ్ళు ఉంటారు. మీరు చూడండి మిత్రులారా, ఈ అసెంబ్లీలో ఒక్క సామాజిక వర్గానికి రెడ్డిలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎంతమంది ఉండాలి? వాళ్ళ జనాభా నిష్పత్తి ఎంత? మూడు శాతం ఉంటారు వాళ్ళు. మూడు శాతం ఉన్న వాళ్ళు ఎంతమంది ఉండాలి? ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు ఉండాలి. ముగ్గురు కూడా ఉండొద్దు, ఒక్కళ్ళు ఉండాలి, ఒక్క ఎమ్మెల్యే ఉండాలి. కానీ ఎంతమంది ఉన్నారు? నలభై మంది ఎమ్మెల్యేలు ఒక్క రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. అంటే మనకు ఎంత నష్టం జరుగుతున్నది? మన వాటా ఎవరు కొట్టుకపోతున్నారు? ఇవాళ ఇదే రజకుడు ఒక నలుగురు అక్కడ అసెంబ్లీలో ఉంటే దోపిగారుల గురించి మాట్లాడతారు, మీ బాధల గురించి మాట్లాడతారు, మన హక్కుల గురించి మాట్లాడతారు, మన జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మాట్లాడతారు.